మకర రాశి వారికి ఏప్రిల్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతోంది. ఈ మకర రాశి అధిపతి శని తృతీయ స్థాన సంచారం వల్ల ఈ రాశి వారికి ఖచ్చితమైన అనుకూలత ఉంది. అయితే గతంలో ఉన్న ఇబ్బంది కంటే కూడా ఈ నెలలో ఇబ్బంది నుంచి అధిగమించవలసి వస్తూ ఉంటుంది. రుణ బాధలు కొంతమేర చివరి నిమిషంలో ధనం చేతికి అందటము, ఇబ్బంది తొలగిపోవటము, ఇట్లాంటి అవకాశాలు ఎక్కువగా ఈ రాశి వారికి ఉంటాయి. అలాగే వివాహ ప్రయత్నం చేసేవారికి శని బలం వల్ల వివాహ అనుకూలత ఉంది. సంతాన ప్రయత్నం చేసేవారికి సంతాన సాఫల్యత అనేది ఖచ్చితంగా ఉంటుంది. సంతాన అనుకూలత ఉంది ఈ రాశి వారికి. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ అనుకూలత ఖచ్చితంగా ఉంది. వివాహ విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆ ఇబ్బందులు కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే చదువుకునే పిల్లలకి చక్కటి విద్యను అభ్యసించడము, ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతో పాస్ అవ్వడము జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రమోషన్స్ ద్వారా ఉద్యోగస్తుడికి విదేశాలకు బదిలీ అవ్వడం ఇట్లాంటివన్నీ జరిగే అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఉన్నాయి. అయితే రుణ బాధలు కొంతమేర గతంలో కంటే కూడా ఈ నెలలో రుణ బాధ నుంచి విముక్తి చెందే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా చెప్పాలనుకుంటే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉంటాయి. ఇందువల్ల కుజదృష్టి పడటం వల్ల ఈ రాశిపై కొంచెం ఆరోగ్య సమస్యలు ఇబ్బందిగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు ఖచ్చితంగా వహించాలి. వ్యవసాయపరంగా వ్యవసాయ అనుకూలత ఖచ్చితంగా ఈ రాశి వారికి ఉంది. అందువల్ల వ్యవసాయపరంగా అనుకూలత ఉంటుంది, పంటలు లాభించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అట్లాగే ఈ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అంటే ఈ యొక్క స్టాక్ మార్కెట్లో స్టాక్ పెట్టేవారికి స్టాక్స్ అనుకూలత ఉంటుంది. అట్లాగే ఈ రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి కూడా కొంతమేర అనుకూలత వస్తుంది. అట్లాగే ఏ రకంగా చూసుకున్నప్పటికీ కూడా గతంలో ఉన్న బాధల కంటే కూడా ఈ నెలలో ఆ బాధల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంది. వ్యాపార రంగంలో వ్యాపారం విజయకేతనాన్ని ఎగరవేస్తూ ఉంటారు. వ్యాపారంలో గతంలో కంటే లాభాలు వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి ఉంటాయి. వీళ్ళు ఎటువంటి కుజ దృష్టి పడటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు పడుతూ ఉంటాయి. కాబట్టి వీళ్ళు విశేషముగా ఈ యొక్క అంగారక గ్రహ స్తోత్రాన్ని పారాయణ చేయటము, కుజుడికి కందులు దానం ఇవ్వటము, అట్లాగే అంగారకుడు చుట్టూ ఓం ధరణీ గర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తంచ మంగళం ప్రణమామ్యహం అనే శ్లోకాన్ని పఠిస్తూ ఏడు ప్రదక్షిణాలు చేసి ప్రతి నిత్యము కూడా ఈ యొక్క అంగారకుడిని తలుచుకోవడం ద్వారా రుణ బాధల నుంచి విముక్తి చెంది, ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి చెంది సుఖ సంతోషాలతో భోగభాగ్యైశ్వర్యాలతో ఖచ్చితంగా ఉంటారు. నేను చెప్పిన నియమాలు పాటించండి, గ్రహ బలాన్ని చేకూర్చుకోండి. మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. కుంభరాశి వారికి ఈ నెలలో ఏప్రిల్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతోంది. కుంభరాశి అధిపతి శని భాగ్యంలో ఉండటం వల్ల ఈ నెల కుంభరాశి వారికి విశేష అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి. ఈ రాశ్యాధిపతి శని భాగ్యంలో ఉండటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గతంలో ఏలినాటి శని ప్రభావంలో పడ ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా కొంతమేర ఈ నెలలో అధిగమించస్తావు, అధిగమించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా చెప్పాలనుకుంటే ఈ యొక్క రాశి వారికి ఈ నెలలో ఏ రంగంలో చూసుకున్నా సరే విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి గతంలో ఉద్యోగం రాకపోయినప్పటికీ ఈ నెలలో ఉద్యోగం వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం చూసేవారికి గట్టి ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా ప్రమోషన్ వచ్చే అవకాశం ఈ నెలలో ఉంది. అలాగే చదువుకునే పిల్లలకి గతంలో జ్ఞాపకశక్తి తక్కువగా ఉన్నప్పటికీ కూడా మరలా ఈ నెల అనుకూలంగా ఉండడం వల్ల జ్ఞాపకశక్తి రావటము, చక్కగా పరీక్షలు రాయటము, ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతో పాస్ అవ్వటం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి గత కొన్ని సంవత్సరాలుగా వివాహం కాని వారికి కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఈ నెలలో వివాహ యోగం ఉంది. ఖచ్చితంగా వివాహ సంబంధాలు సెట్ అయ్యే యోగం ఖచ్చితంగా ఉంది. సంతానం గురించి ఎదురు చూసే వారికి సంతాన అనుకూలత కూడా ఖచ్చితంగా ఉంది. సెవెంటీ పర్సెంట్ వరకు ఈ నెల అనుకూలతగా ఈ రాశి వారికి ఉంది. సంతానం గురించి ఎదురు చూసేవాళ్ళు శుభవార్తను వినే యోగం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వ్యాపారంలో గతంలో పడ్డ నష్టాన్ని నుంచి కొంతమేర ఈ నెలలో అనుకూలంగా మార్చుకుంటారు. వ్యాపారం బాగుంటుంది. వ్యాపార రంగంలో విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది. రియల్ ఎస్టేటు పెరిగే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్లో భూములు పెరగడము, తద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుండటము అనుకూలతగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. అలాగే సినీ రంగంలో ఉండేవారికి సినీ పరిశ్రమ అనుకూలంగా ఉండటము, తద్వారా సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే వ్యవసాయదారులకి వ్యవసాయం పంట ఈ నెలలో ఖచ్చితంగా అనుకూలతగా ఉంది. మొత్తం మీద ఈ రాశి వారికి గతంలో ఉన్న సమస్యల నుంచి ఈ నెలలో బయటపడే అవకాశానికి ఎక్కువ అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఎందువల్ల అంటే ఆ యొక్క శని సంచారం భాగ్యస్థానంలో ఉండటం వల్ల ఖచ్చిత అనుకూలతలు ఖచ్చితంగా వస్తాయి. అందువల్ల వీరు చక్కగా ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఈ రాశిపై ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఆంజనేయ దండకాన్ని ప్రతినిత్యము పారాయణ చేయటము, ఆంజనేయ స్వామికి ఇరవై ఒక్క నిమ్మకాయలతో ప్రతి మంగళవారము నిమ్మమాల సమర్పించడము, విశేషముగా సుందరకాండ పారాయణ, మంజుసూక్త పారాయణ చేసుకోవడం ద్వారా ఈర్ష్య, అసూయ, ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. చూశారు కదండి, ఈ కుంభరాశికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. చెప్పిన నియమాలు పాటించండి, గ్రహబలాన్ని చేకూర్చుకోండి. మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. ఉన్నప్పటికీ కూడా మరలా ఈ నెల అనుకూలంగా ఉండడం వల్ల జ్ఞాపకశక్తి రావటము, చక్కగా పరీక్షలు రాయటము, ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతో పాస్ అవ్వడం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి గత కొన్ని సంవత్సరాలుగా వివాహం కాని వారికి కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఈ నెలలో వివాహ యోగం ఉంది. ఖచ్చితంగా వివాహ సంబంధాలు సెట్ అయ్యే యోగం ఖచ్చితంగా ఉంది. సంతానం గురించి ఎదురు చూసే వారికి సంతాన అనుకూలత కూడా ఖచ్చితంగా ఉంది. సెవెంటీ పర్సెంట్ వరకు ఈ నెల అనుకూలతగా ఈ రాశి వారికి ఉంది. సంతానం గురించి ఎదురు చూసేవాళ్ళు శుభవార్తను వినే యోగం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వ్యాపారంలో గతంలో పడ్డ నష్టాన్ని నుంచి కొంతమేర ఈ నెలలో అనుకూలంగా మార్చుకుంటారు. వ్యాపారం బాగుంటుంది. వ్యాపార రంగంలో విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది. రియల్ ఎస్టేటు పెరిగే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్లో భూములు పెరగడము, తద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుండటము అనుకూలతగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. అలాగే సినీ రంగంలో ఉండేవారికి సినీ పరిశ్రమ అనుకూలంగా ఉండటము, తద్వారా సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే వ్యవసాయదారులకి వ్యవసాయం పంట ఈ నెలలో ఖచ్చితంగా అనుకూలతగా ఉంది. మొత్తం మీద ఈ రాశి వారికి గతంలో ఉన్న సమస్యల నుంచి ఈ నెలలో బయటపడే అవకాశానికి ఎక్కువ అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఎందువల్ల అంటే ఆ యొక్క శని సంచారం భాగ్యస్థానంలో ఉండటం వల్ల ఖచ్చిత అనుకూలతలు ఖచ్చితంగా వస్తాయి. అందువల్ల వీరు చక్కగా ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఈ రాశిపై ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఆంజనేయ దండకాన్ని ప్రతినిత్యము పారాయణ చేయటము, ఆంజనేయ స్వామికి ఇరవై ఒక్క నిమ్మకాయలతో ప్రతి మంగళవారము నిమ్మమాల సమర్పించడము, విశేషముగా సుందరకాండ పారాయణ, మంజుసూక్త పారాయణ చేసుకోవడం ద్వారా ఈర్ష్య, అసూయ, ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. చూశారు కదండి, ఈ కుంభరాశికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. చెప్పిన నియమాలు పాటించండి, గ్రహబలాన్ని చేకూర్చుకోండి. మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.